కొర్రమీను చేపండి ఇది. శుభ్రంగా కడిగేశాను, ఉప్పు నిమ్మరసం పసుపు అన్నీ వేసేసి కడిగేశాను. క్లీనింగ్ ఎలా అనేది నీట్గా ఒక వీడియో కూడా అప్లోడ్ చేస్తున్నాను కదా, ఎవరికన్నా డౌట్ ఉంటే అది ఆ వీడియో చూడండి. ఈజీగా క్లీన్గా నీట్గా నీచు వాసన పోయేటట్టు ఎలా కడగాలనేది. ఇప్పుడు ఈ నాలుగే నాలుగు పీసులు నేను సింపుల్ ఫ్రై చేస్తున్నానండి. సింపుల్గా ఫ్రై ఎలా చేసుకోవాలనేది ఇందులో షిఫ్ట్ చేస్తున్నాను. ఇప్పుడు దీంట్లో ఫస్ట్ ఉప్పు, కారం, తర్వాత పసుపు, తర్వాత ధనియాల పొడి కొంచెం, అంటే 4 ముక్కలే కదా అందుకని పెద్ద ఎక్కువ వేయట్లేదండి, ఎందుకంటే చేసినా ఖర్చు అవ్వట్లేదు కాబట్టి జస్ట్ వీడియో కోసం నేను 4 ముక్కలే చేస్తున్నాను. తర్వాత జీలకర్ర, కొంతమంది ధనియాలు జీలకర్ర రెండు కలిపి కూడా పొడి చేసి పెట్టుకొని ఉంటారు, అలా ఉన్నా కానీ పర్వాలేదు. నా దగ్గర అలా విడివిడిగా ఉన్నాయన్నమాట, అలా లేవు అందుకనేసేసి. తర్వాత ఇందులో ఫిష్ మసాలా ఉంటే ఫిష్ మసాలా వేసుకోవచ్చు. నేను అట్లా ఫిష్ మసాలా అంటూ ఏం కొనలేదండి, అందుకని కొంచెం గరం మసాలా, ఈ వాసన, ఈ గరం మసాలా పొడి వేస్తే ఆ వాసన అద్భుతంగా ఉంటుందన్నమాట, అందుకనేసేసి ఇవి వేస్తున్నాను. వేసిన తర్వాత నెక్స్ట్ ఏంటంటే కొంచెం అల్లం చిన్నులపాయ పేస్ట్ అండి. ఇవన్నీ వేసాక చక్కగా చేపలకి కలపాలన్నమాట. ఎంతైనా చేపల్లో రారాజు కొర్రమేనేనా, ఇది బతికుంటుంది కాబట్టి ఫ్రెష్ ఉంటుంది, ఫ్రెష్ ఉంటుంది కాబట్టి రుచి అద్భుతంగా ఉంటుందండి, రుచి చాలా బాగుంటుంది. ఇది ఏం చేసినా అంటే పులుసు చేసినా, ఇగురు చేసినా కానీ, ఫ్రై చేసినా కానీ, ఏం చేసినా కానీ చాలా బాగుంటుంది టేస్టు.
చిన్నపిల్లలకు కూడా ఈజీగా తింటారు, ఎందుకంటే దీనికి ముళ్ళు ఉండదు కదా, ఒకే ముళ్ళు ఉంటుంది కాబట్టి ముళ్ళులు గుచ్చుకుంటాయన్న భయం ఉండదు. అసలు రుచిలో డోకా ఉండదు కదా, ఎందుకంటే మన కళ్ళ ముందే బతికుంటే అంత ఫ్రెష్ ఇంకెక్కడ దొరకదు కాబట్టి. ఇదండి బాగా అయితే పట్టించేసానండి, బాగా కలిపేసాను కదండి. దీన్ని ఒక పావు గంట సేపు లేదా ఒక 20 నిమిషాలు ఇలా మూత పెట్టి పక్కన పెట్టేస్తే ముక్కలకి చక్కగా పట్టేసి ఉంటుంది అనమాట. ఇది వేరే వీడియో. స్టవ్ ఆన్ చేసేసి కొంచెం ఆయిల్ వేసేసి ఫ్రై చేసేసుకోవడమే అనమాట. ఆ మాత్రం ఆయిల్ వస్తే కాస్త ఫ్రీగా ఫ్రై అవుతాయని ఈత కొట్టినట్టు ఆపేసాను అంతే. చూసారా, చక్కగా పట్టేసి ఉంటుంది ఈ టైంకి. ఇది తీసేసి ఇప్పుడు ఇందులో వేసేయడమే. 4 పీసులే కదా అని చిన్న ఇదే పెట్టానండి కడాయి. వీటిని అప్పుడప్పుడు అలా కదిలిస్తూ చూసుకుంటూ ఉండాలి, తిప్పుతూ. సన్నని మంట మీద వేయిస్తేనే చక్కగా చిన్నగా ఫ్రై అవుతూ మనం కలిపి పెట్టింది కూడా చేపలకు పట్టేస్తుంది అనమాట. పెద్ద మంట అనుకోండి, ఇదేంటి పై పైన మాడిపోతుంది, ఈ మసాలా కూడా మాడిపోతుంది, లోపలేమో చేప ఉడకదు, టేస్ట్ కూడా అస్సలు ఉండదన్నమాట. కొర్రమేనుల చేపల ఫ్రై ఈజీ మెథడ్. అది ఎలాగో ఆల్రెడీ ఈ చేపలంటేనే టేస్ట్ సూపర్. రండి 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 చూద్దాం. వీటిని అలా అప్పుడప్పుడు తిప్పుతూ ఉండాలండి. అయిపోవచ్చింది గుమగుమలాడే కొర్రమేను చేపల వేపుడు ఇన్ ఈజీ మెథడ్. ఆల్మోస్ట్ ఇంకొకసారి తిప్పేస్తాను, అయిపోతుంది, తీసేస్తాను. అయిపోయిందండి, ఇంకా తీసేస్తున్నాను నేను. చూడు రెడ్డిష్గా కలర్ కూడా అయిపోయింది కదా. ఇంకైతే ఈ మసాలా మాడి ఇంకొంచెం చేదు అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. నేను ఈ స్టేజ్లో ఇంకా తీసేస్తున్నాను. మంట తీసేసి వీటిని ప్లేట్లోకి తీసేసి మంచి వాసన వస్తుంది, భలే వాసన వస్తుంది, వాసన మాత్రం.
దీని మీద ఊరకాయ ఫర్ స్టైల్ గార్నిష్ కోసం అలా వేసాను. అంతేనండి, గుమగుమలాడే కొర్రమీను చేపల వేపుడు.